The management. ఇంతమంది ప్రజలను ఇక్కడ చూసిన తర్వాత మీలో చాలామందికి తెలుగులో కూడా రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి అనుకున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా ఒక రెండు మూడు విషయాలు మాత్రమే నేను తెలుగులో మాట్లాడతాను. చాలా ఎండ తీవ్రంగా ఉంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సోదరి సోదరీమణులారా, పల్నాడు ఎంతో చైతన్యమైనటువంటి ప్రాంతం. మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పల్నాటి యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాటి యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటిది నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో పాఠశాలలు వచ్చాయి. మరి రైతులు వ్యవసాయం చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం చేసి నష్టపోయి, ప్రత్యేకించి మెట్ట ప్రాంత రైతులు మరి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకొని వాళ్ళని పెద్దవాళ్ళు చేయాలనేటటువంటి కోరిక చాలామందికి కలగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయి స్కూల్ రావాలంటే హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాల్లో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఇక్కడ నర్సయ్య గారు, అదేవిధంగా డాక్టర్ ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ ప్రాంతంలో కూడా పిల్లలకి ఒక మంచి ఉన్నత స్థాయి విద్య ఏర్పాటు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత స్థాయి విద్యలో అవకాశం కల్పించాలనేటటువంటి గొప్ప సదుద్దేశంతో ఈ స్కూలు ప్రారంభించడం అనేటటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకించి రైతు పిల్లలందరికీ కూడా ఒక గొప్ప వరం లాంటిది. ఈ సందర్భంగా మీ అందరి తరఫున వారి కుటుంబాన్ని అభినందిస్తున్నాం.
కాకపోతే స్కూల్ యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు ఇంగ్లీష్లో చదువుకోవచ్చు, మంచి విజ్ఞానాన్ని సంపాదించవచ్చు, అంతర్జాతీయంగా పైకి పోవచ్చు, చాలా సంతోషం. అదే సందర్భంగా వాళ్ళ యొక్క వేళ్ళు, రూట్స్ అనేటటువంటివి మర్చిపోకూడదు. ఏ గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళు వచ్చారు అనేటటువంటి విషయాన్ని మర్చిపోకుండా వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఊళ్ళల్లో ఉండేటటువంటి గ్రామాల్లో పడేటటువంటి కష్టాలని జీవితంలో ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మర్చిపోకుండా ఉండాలనేటటువంటిది నా కోరిక. ఆ రకంగా వాళ్ళని మరి శిక్షణ శిక్షణ ఆ విధంగా ఇవ్వాలి అనేటటువంటిది నా అభిప్రాయం. రైతు పిల్లలు ఇవాళ ప్రత్యేకించి నేను వేరే దేశాలకు పోయినప్పుడు కూడా చూస్తున్నాను, పట్టణ ప్రాంతాల ప్రజల కన్నా కూడా ప్రత్యేకించి ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా కష్టపడి మైళ్ళు నడుచుకొని వెళ్ళి జిల్లా పరిషత్ స్కూల్స్లో చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా మాది గుంటూరు జిల్లాలోనో, నరసరావుపేటనో, లేకపోతే నెల్లూరునో, ఒంగోలునో ఇంకొక ప్రాంతం గురించి చెప్పి అక్కడ ఇంత కష్టపడి నేను చదువుకొని పైకి వచ్చాను, ఇప్పుడు ఇక్కడ గొప్ప డాక్టర్గా ఉన్నానని చెప్పి చెప్పి చెప్తే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే కష్టపడినటువంటిది ఇవాళ ఎవరికి కూడా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కష్టపడటం అనేటటువంటిది లేకపోతే పైకి రాలేరు. మన వాళ్ళంతా కూడా ప్రపంచంలో అనేక చోట్ల చాలా ఉన్నత స్థాయిలో ఉండి అనేక రకాలైనటువంటి మంచి పేరు తెచ్చుకొని చాలా గొప్ప స్థాయిలో ఉండి మరి వాళ్ళ ప్రాంతాలకి సహాయం చేస్తున్నటువంటి సంగతి కూడా మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో మరి ఒక విద్యారంగంలోనే కాదు, వైద్య రంగంలోనే కాదు, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దేశ విదేశాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయటం కానీ, రాజకీయంగా చైతన్యవంతంగా ఉండడం కానీ, సమాజ సేవ చేయటం కానీ చేస్తున్నారు. ఇదంతా కూడా చాలా శుభపరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడబోతుంది. మరి యువకుల సంఖ్య ఎక్కువ శాతం ఉన్నటువంటి దేశం ఇది. మనకి మ్యాన్ పవర్ అనేటటువంటి అంటే మనుషుల సంఖ్య ఎక్కువగా భారతదేశంలో ఉంది. ఇవాళ ప్రపంచంలో మనుషుల శక్తి అనేటటువంటిది చాలా అవసరం. ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళతో నిండిపోయింది. ఒక భారతదేశంలోనే యావరేజ్ ఏజ్ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలతో ఉండి చాలా యువదేశంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మిగిలిపోతుంది. అందులో ప్రత్యేకించి మన తెలుగు ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందబోతున్నాయి. మనం ప్రపంచానికే నాయకత్వం వహించేటటువంటి స్థాయికి ఎదగబోతున్నాం. కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, ఈ యొక్క వీళ్ళంతా కూడా మంచి పిల్లలు.